సమ్మక్క సారలమ్మ గద్దెల అభివృద్దికి, ఆ ప్రాంత పునర్నిర్మాణానికి నిధుల కొరత లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈరోజు మేడారంలో జరిగిన ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఆదివాసీ సంఘాలు, పూజారులు, సాంప్రదాయ కుటుంబాలను ఆలయ అభివృద్దిలో భాగస్వాములను చేస్తామని చెప్పారు. సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్దిలో రాతి నిర్మాణాలు చేపడతామని, తద్వారా ఆ నిర్మాణాలు శాశ్వతంగా నిలిచిపోతాయని అన్నారు. మహాజాతర నాటికి పనులు పూర్తవుతాయని ముఖ్యమంత్రి చెప్పారు. ఇందుకు స్థానిక ప్రజలు సహకారం అందించాలని ఆయన కోరారు. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవంగా మేడారం జాతరను గుర్తించి నిధులందించాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కుంభమేళకు మీరు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. మరి మా ఆదివాసీ కుంభమేళకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వడానికి గాని, జాతీయ పండుగ గుర్తించడానికి గాని వాళ్ళకి ఎందుకో మనసు రావడం లేదు. ఈనాడు తెలంగాణ ప్రాంతంలో ములుగు అడవుల్లో సమ్మక్క సారలమ్మ కూడా ఒక గొప్ప దేవాలయం, ఒక చరిత్ర ఉన్నది, ఒక పోరాట పటిమతో పౌరుషానికి మారు పేరు సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి. దీనికి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి.